తన వాళ్ళు ఎప్పటికైనా వచ్చి తీసుకెళతారన్న చిన్న ఆశతో yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో 600 మంది అభాగ్య మతిహీనులు కాలాన్ని వెళ్లదీస్తున్నారు. వారిలో కొంతమంది ఆరోగ్యం మెరుగుపడి చిరునామా చెప్పడంతో సొంతగూటికి చేరుతున్నారు. అలా సుమారు 2 నెలల నుండి ఆశ్రమంలో ఉంటున్న సల్మా బేగం అనే అభాగ్యురాలు తన వివరాలు చెప్పడంతో సొంతవారి చెంతకు చేరుకుంది. పూర్తి వివరాలలోకి వెళితే మానసిక స్థితి సరిగా లేక రోడ్లపై భిక్షాటన చేసుకుంటున్న సల్మా బేగంను గుర్తించిన హైదరాబాద్ చాదర్ఘాట్ పోలీసులు పై అధికారుల సూచనల మేరకు జూలై 28న అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. అనారోగ్యంతో బాధపడుతున్న సల్మా బేగంకు ఆశ్రమంలోని వైద్యశాలలో చికిత్స అందించడంతో అనారోగ్యం నుంచి కోలుకుంది. అప్పటి నుండి ప్రశాంతంగా జీవిస్తున్న సల్మా బేగం మా ఇల్లు చార్మినార్లో ఉంటుందని చిరునామా చెప్పగా ఆశ్రమ సిబ్బంది సల్మా బేగంను వెంటపెట్టుకుని సెప్టెంబర్ 24న చార్మినార్ ప్రాంతానికి వెళ్లారు. అక్కడ సల్మా బేగం భర్త స్నేహితుడైన కార్తీక్ ఆమెను గుర్తుపట్టి తాను గత 3 నెలలుగా కనిపించడం లేదని అమ్మా నాన్న అనాథాశ్రమం వారే తీసుకువచ్చి అప్పగించడం చాలా సంతోషంగా ఉందని అన్నాడు.
అన్న, నా పేరు కార్తీక్. మా ఫ్రెండ్ వాళ్ళ భార్య ఈమె. 3 నెలల నుంచి కనబడతలేదు. ఆయన పరేషాన్ ఉండు. మీరు అలా తీసుకొని వచ్చారు, అలా అని మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాం. Thanks మీకు చాలా. గౌరవ పోలీస్కి అయినా చెప్పిండు కానీ పోలీసులు అవి తెలియలేవు, కానీ మీరు తెచ్చిచ్చారు. మీకు చాలా చాలా ధన్యవాదాలు. అమ్మా నాన్న choutuppal ఆశ్రమం.
సరైన వైద్యము, ప్రేమతో కూడిన కౌన్సిలింగ్ అందిస్తే చెదిరిన జ్ఞాపకాలను సైతం తిరిగి తీసుకురావచ్చని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం నిరూపిస్తుంది.
ఇకనైనా సల్మా బేగం తన కుటుంబ సభ్యుల చెంత ప్రశాంతంగా జీవించాలని amma nanna anada ashramam కోరుకుంటుంది.